తోటకూర పుల్లగారు సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. అసలు తిన్నారంటే వదిలిపెట్టండి, ఎంత టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడైతే ఒక కట్ట తోటకూర తీసుకున్నాను కదండి. ఇలా తోకలన్నీ తుంచేసి ఆకు ఇలా నీట్గా ఒలుచుకోవాలండి. అంటే మచ్చలున్న ఆకు ఎక్కడైనా పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులన్నీ తీసేసి ఇలా నీట్గా ఒలిచి ఒక గిన్నెలో పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే కావాల్సినవి పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు. ఇప్పుడు పక్కన ఒలిచి పెట్టుకున్న ఆకులు అయితే కొళాయి నీళ్ళన్నీ పోసేసి బాగా ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. బాగా గుంజి ఇలా చేత్తో ఇలా గుంజి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలా. పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ అట్లనే 2-3 సార్లు నీళ్ళు పోసి కడుక్కున్న తర్వాత ఇలా నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత ఇలా కుక్కర్ గిన్నెలో పెట్టుకోవాలండి. ఎందుకు 2-3 సార్లు కడుక్కోవాలంటే ఆకుకున్న ఇసుకంతా పోవాలంటే, తోటకూరకి పురుగు మందు అవి కొడతారు కదండి, అదంతా పోవాలంటే 2-3 సార్లు కడుక్కోవాలా. లేకపోతే మాత్రం తినేటప్పుడు కసకస అంటుంటుంది, తినలేము. అందుకని చెప్పేసి ఇలా కడుక్కున్నాం కదండి. ఇప్పుడైతే ఆ 2 ఉల్లిపాయలు కట్ చేసి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాం కదా. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం కారం కూడా వేస్తాను నేనైతే మాత్రం. అంటే అచ్చం పచ్చిమిరపకాయలే కాదు, కొంచెం కారం కూడా పడితే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే చూసారు కదండి, నీళ్లు తగినన్ని నీళ్లు పోసేసి 1.5 గిద్దన్నర నీళ్లు పోసేసి ఇప్పుడు చింతపండు నేను వేరే గిన్నెలో పెట్టి పెడతానండి. శుభ్రంగా కడుక్కొని కొంచెం చింతపండు తీసుకొని ఇలా సపరేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే చింతపండులో కూడా ఈ మధ్య ఇసుక వస్తుంది, అందుకని చెప్పేసి ఇలా అయితే పెడతాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసేసి దాదాపు 6-7 విజిల్స్ రానివ్వాలండి. ఎందుకంటే ఇప్పుడు తోటకూర అనంగా బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయి ఆపి దించుకున్నాం కదండి. ఇప్పుడు ఆ చింతపండు అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఆ తోటకూరలో నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇలా ఓ పక్కన గిన్నెలో వంపేసుకొని ఇలా తీసుకున్నాం కదా పక్కకి నీళ్ళు. ఇప్పుడైతే ఆ తోటకూరలో సరిపడా ఉప్పు అయితే వేసుకొని పప్పు గుత్తి పెట్టి మెత్తగా వెనుపుకోవాలండి. తోటకూర మెత్తగా వెనుపుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఆకులు ఆకులు ఉంటే తినడం అంత ఇష్టంగా ఉండదు. ఇప్పుడైతే ఎనుపుకున్నాం కదండి. ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జు వేసేసుకోవాలండి. చింతపండు గుజ్జు కొంచెం ఇలా నీళ్ళు తోటకూరలో ఉంచి నీళ్ళు వేసేసి గుజ్జు చేసుకొని అవసరమైనంత వేసుకొని బాగా కలబెట్టుకున్నాం కదండి. కలబెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలా. చింతపండులో ఇసుక వస్తుంది కాబట్టి నేనైతే ఇలా వేస్తానండి. మీకు నచ్చినట్టు మీరైతే వేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకున్నాం కదండి. తాలింపుకు కావాల్సినవి అయితే చూపిస్తాను. ఎండుమిరపకాయలు, తాలింపు కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలండి. ఇప్పుడైతే నూనెగా అయిపోయింది కదా, ఇవి నూనెలో వేసేసుకుందాము. నూనె తాలింపు వేగిన తర్వాత, తాలింపు దోరగా వేగిన తర్వాత మనం పక్కన ఎనిపి పక్కన పెట్టుకున్నాం కదండి తోటకూర, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు దోరగా వేగిపోయింది కదా, ఇప్పుడు తోటకూర వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత మనం తోటకూరలో ఉంచి నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. బాగా తాలింపు ఇది తోటకూర వేసిన తర్వాత బాగా కలబెట్టేసి ఆ పక్కన వంచి పెట్టిన నీళ్ళు కూడా వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. చూసారు కదండి, తోటకూర అయితే మాత్రం కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. నేను చేసిన విధానంలో సూపర్గా ఉందండి తోటకూర అయితే మాత్రం అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు నేను చేసిన తోటకూర మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.